నుండి విముక్తి పొందండి ఎవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపి గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన అప్పుడంటే అందరికీ న్యూస్లు న్యూస్ రీడర్లు న్యూస్ ఛానల్స్ ఇవన్నీ సుపరిచితమే కానీ ఒకప్పుడు మాత్రం న్యూస్ అంటే అది కొన్ని ఛానల్స్ మాత్రమే కొందరు మాత్రమే న్యూస్ రీడర్లుగా అందరికీ తెలుసు అందులో అందరికీ బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి దూరదర్శన్ న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ గారు ఆయన స్టైలు ఆయన న్యూస్ రీడింగ్ అదంతా ఒక డిఫరెంట్గా అందరిలోనూ ఒక రకమైనటువంటి ఇంపార్టెన్స్ని సంతరించుకున్నటువంటి పరిస్థితి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన అభిమానులు కూడా అప్పట్లో ఉండేవాళ్ళు ప్రస్తుతం ఆయన ఇంటి దగ్గరే మనం ఉన్నాం అసలు ఆయన ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు ఆయన జీవన విధానం ఎలా ఉంది ఒక్కసారి చూద్దాం ఇప్పుడు ఆయన ఇంట్లోకి ఎంటర్ అయ్యాం మనం ఇక్కడ ఎంటర్ అవగానే వెంకటేశ్వర స్వామి మనకి ముందుగా దర్శనమిస్తున్నారు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది తర్వాత లోపలికి వెళదాం బహుశా శాంతి స్వరూప్ గారి వైఫ్ ఫోటో ఇది ఖచ్చితంగా ఆవిడ కూడా అనౌన్సర్గా టీవీ అనౌన్సర్గా అప్పట్లో దూరదర్శన్లో చాలా పాపులర్ అయినటువంటి రోజా రాణి గారు సో ఒకసారి లోపలికి వెళ్దాం స్నేహ సమ్మేళనం ఎవరో శాంతి స్వరూప్ గారికి పూర్ణానే అయినా గిఫ్ట్ ఇచ్చినట్టున్నారు చాలా బాగా రాశారు అందులో సార్ నమస్తే అండి ఎలా ఉన్నారు సార్ ఎలా ఉన్నారు సార్ కులాసా భగవంతుడి దయ ఆత్మీయులైన మీ అందరి ఆశీర్వాదం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మీరెప్పుడూ ఇలాగే ఉండాలి సార్ ధన్యవాదాలు సార్ ఇక్కడ చాలా ఫొటోస్ కనిపిస్తున్నాయి మీరు నాకు చెప్పాలి ఎవరు ఏంటి అనేది బహుశా మేడం ఫోటో రోజా రాణి గారి ఫోటో అవును కరెక్ట్ సార్ అవును ఆవిడ డాన్సర్ అనుకుంటా క్లాసికల్ డాన్సర్ అవును ఎస్ ఆవిడ ఫొటోస్ రాజు రామకృష్ణ గారని ఓకే ఆయన ప్రఖ్యాత నాట్యాచారులు ఆయనకి పద్మశ్రీ కూడా వచ్చింది పద్మశ్రీ అనేది ఆయనకి ఇచ్చిన బిరుదుల్లో ఒకటి ఆయన చాలా బిరుదులకి అర్హత ఉన్నవారు వచ్చినవారు ప్రత్యేకంగా పేరిని శివతాండవం అని ఆంధ్రనాట్యం అని నాట్య రీతుల్ని పరిశోధించి రూపొందించి ప్రచారం చేశారు దేవాలయ నృత్యాలలో ప్రత్యేకంగా పరిశోధన చేశారు అటువంటి ఆలయ నృత్యాలు నేర్చుకున్న మొదటి వీళ్ళల్లో రోజారాణి కూడా ఒకరు గ్రేట్ సార్ ఇక్కడ చాలా ఫోటోస్ ఉన్నాయి మేడం ఫోటో ఇక్కడ ఓకే తర్వాత మీ మ్యారేజ్ ఫోటోనా సార్ మ్యారేజ్ పైన చూపించండి ఒక్కసారి మ్యారేజ్ ఫోటో కనిపిస్తుంది చూడండి శాంతి స్వరూప్ గారి మ్యారేజ్ ఫోటో అంటే అప్పుడే సన్నగా ఉన్నాను కదా చాలా అంటే ఇప్పట్లో సగం ఉండింటాను మేబి కనగత అంతే ఉన్నారు అంటే అది పంతొమ్మిది వందల ఎనభై మీ పెళ్ళైన సంవత్సరం ఆగస్ట్ ఇరవై ఒకటి అందుకే సన్నగా ఉన్నారా సార్ పైన ఒక పిక్ లో ఫోర్ మెంబర్స్ కనిపిస్తాం మీతో పాటు ఇంకో త్రీ మెంబర్స్ ఉన్నారు ఆ వెనకాల ఉన్న వాళ్ళు మా పెద్ద అబ్బాయి పెద్ద కోడలు చిన్న అబ్బాయి వాళ్ళు ముగ్గురు కూడా ఐఐటి పాస్ అయ్యారు కోడలు పెద్ద బాబు ఇద్దరు డబల్ ఎంఎస్ యుఎస్ లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం న్యూజెర్సీలో ఉన్నారు ఓకే చిన్నవాడు ఐఐటి ఎంటెక్ చేశాడు అమెరికాలో పిహెచ్డి చేశాడు సెమీ కండక్టర్స్లో లో డాక్టరేట్ వాడు వాడు పోర్ట్లాండ్ లో ఉన్నాడు అంటే వాడికి ఇంకా ముడి పడాలి కొంత స్వేచ్ఛగా ఉన్నాడు బాగా చెప్పారు ఇంకా అక్కడ చాలా ఫోటోస్ కనిపిస్తున్నాయి బహుశా మీ పిల్లల ఫోటో అనుకుంటా ఇంకొకటి స్వామి వివేకానంద డ్రెస్ లో కనిపిస్తుంది అది ఈ బుడతలు చిన్నగా వాళ్ళ స్కూల్లో ఉన్నప్పుడు మీ పెద్దబ్బాయా మీ చిన్నబ్బాయా సార్ అది చిన్నబాయి బ్లాక్ అండ్ వైట్ ఫోటోస్ కూడా ఉన్నాయి తను చిన్నప్పటివి తను చిన్నప్పటి అంటే ఒక విషయం మీతో పంచుకోవాలి చెప్పండి పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో విడుదలైన తెలుగు చలనచిత్రం అప్పట్లో నటశేఖర్ కృష్ణ గారు హీరోగా వచ్చిన మొట్టమొదటి చిత్రం తేనె మనసులు కీర్తిశేషులు ఆది సుబ్బారావు గారు దాన్ని దర్శకత్వం నిర్వహించారు అందులో అందరూ కొత్త వాళ్ళ నటీనటులకి అవకాశం ఇచ్చారు ఆ నటీనటుల్లో రోజారాణి ఆ సినిమాలో బాల నటిగా పాల్గొన్నది ఆ సినిమా అప్పట్లోనే వంద రోజులు ఆడింది తేనె మనసులు గారు అది మొట్టమొదటి ఆయన హీరోగా వేసిన సినిమా చాలా ఫోటోస్ ఉన్నాయి సార్ పర్టికులర్గా ఆ డాన్స్ ఇవి తనకి డ్యాన్స్ మీద మమకారం కాదు మమకారాన్ని మించి అది మామూలు మాటల్లో చెప్పాలి అంటే డ్యాన్స్ చేస్తూనే ఉండాలి అన్న భావం తనది తను దూరదర్శన్లో ఉద్యోగంలో చేరిన ఆ డ్యాన్స్ మీద ఆసక్తి ఏమాత్రం చదవక వివాహం అయిన తర్వాత కొన్నాళ్ళు ప్రదర్శనలు ఆపేసింది పిల్లలు పుట్టి పెద్దగా అయిన తర్వాత సెలవు పెట్టి ప్రభుత్వం సెలవు ఇచ్చింది వాళ్ళ పర్మిషన్ తీసుకుని హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏలో డ్యాన్స్ చేసింది ఎంఏ ఫైన్ ఆర్ట్స్ అంటారు లలిత కళల్లో చేసింది ఫస్ట్ బ్యాచ్లో స్టూడెంట్ తను చాలా అవార్డ్స్ కనిపిస్తున్నాయి సార్ బ్యాక్ సైడ్ అంతా చాలా అవార్డ్స్ ఉన్నాయి ఎక్కువ మేడం డౌట్గా ఉంది డౌట్ కాదు కరెక్టే అంటే వీటి వెనకాల ఒక చిన్న స్వార్థం ఉంది ఏంటంటే నా జ్ఞాపకాలన్నీ వాటితో ముడిపడి ఉన్నాయి అంటే ఇంకోటి గర్వంగా అనుకోకపోతే ఇల్లు పట్టలేనన్ని మొమెంటోలు ఉండేవి అప్పట్లో అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుంచి రెండు వేల పదమూడు దాకా సుదీర్ఘ ప్రయాణం అప్పట్లో ఏంటంటే ఒకటే ఛానల్ దూరదర్శన్ రోజుకి ఎవరో ఒకళ్ళు పిలిచుకెళ్ళేవాళ్ళు ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక ఊరు వెళ్ళిన చోట అంటే అప్పట్లో మనకిచ్చే గౌరవం ఏంటంటే ఒక మొమెంటు ఓ శాలువా ఇప్పుడంటే డబ్బులు కలెక్ట్ చేసేవాళ్ళు అప్పుడు లేదు మనకి తెలియదు అంటే అతిథిగా పిలిస్తే డబ్బులు అడగచ్చు అన్న భావం మాకు లేదు తెలియదు కాదు సరే అవన్నీ పక్కన పెట్టేస్తే అలా వచ్చినవి ఓ ఇంట్లో సరిపోలేనై ఉండేవి అవన్నీ దాచుకోలేక తీసేసి వీటిల్లో రోజాకి వచ్చినవన్నీ పెట్టానమాట అందులో ఇద్దరు ఇప్పుడు కళ్ళేరు మీతో లేరు కనీసం ఆవిడ జ్ఞాపకాల జ్ఞాపకాలు అది ఇవాళ వచ్చినవి కాదుగా తను కూడా ఒకరోజు ఉండి వెళ్ళిపోయే వ్యక్తి కాదుగా నా జీవితంలో భాగం మనసులో భాగం అందువల్ల సగానికంటే గ్రేట్ సార్ మాట్లాడదాం సార్ ఇంటర్వ్యూలో మొత్తం చాలా విషయాలు మాట్లాడదాం చెప్పకుండా టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి